సుదీర్ఘకాలం మీరు దాదాపు నాకు మీకు పరిచయమే 20 ఏళ్ళ నుంచి ఉంది. చూస్తూ వస్తున్నాం మిమ్మల్ని. అప్పుడు ఉద్యమం మొదలు ఇనిషియల్ స్టేజ్లో ఎలా ఉన్నారో, రకరకాల పదవులు అనుభవించి ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రి అన్నీ అనుభవించి ఇప్పుడు ఎంపీగా ఉండి కూడా అలానే ఉన్నారు. మీ వైఖరిలో, మీ విధానంలో, మీ మాట తీరులో పెద్దగా ఎందులో మార్పు లేదు. అయితే కేసీఆర్తో మాత్రం ఆ గ్యాప్ చాలా పెద్దగా పూడ్చుకోలేనంతగా వచ్చేసింది. ఎందుకో కారణం ఏదైనా ఎలా అనిపిస్తుంది అంటే, ఒక ఉద్యమ నాయకుడిగా ఈటల రాజేందర్కి మంచి ఫీలింగ్ ఉందా, లేదంటే ఆ తర్వాత అధికారంలో ఉండి ఒక మంత్రిగా అధికారం చెలాయించినప్పుడు బాగుండేదా, ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్నారు, బీజేపీ ఎంపీగా కంఫర్ట్గా ఉన్నారా, లేదంటే మొత్తం సుదీర్ఘకాలం అంతా కూడా ఒక బలమైన బీసీ నాయకుడిగా మీకు గుర్తింపు ఉంది, అది బాగుందా? అసలు ఏది ఈటల రాజేందర్లో అనగానే ఇందులో మీకు ఏది నచ్చేది?
జనరల్గా కళ్యాణ్, మేము చిన్నప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న పిల్లలం కాబట్టి ఆనాడే విద్యార్థి ఉద్యమాలు మెస్ ఛార్జీలు పెరగాలని, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకు టెక్స్ట్ పుస్తకాలు అందించాలని, ఇట్లా అనేక ఫీజు రియంబర్స్మెంటు, ఆనాడు ఫీజు రియంబర్స్మెంటు, ఇట్లా అనేక ఉద్యమాలు నడిపిన వాళ్ళం మేము.
అవును,
ఒక దశాబ్దం పాటు విద్యార్థి ఉద్యమాలతో డైరెక్ట్గా సంబంధం ఉన్న వాళ్ళం. విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నప్పుడే ప్రజలతోటి మమేకమైన వాళ్ళం కాబట్టి మాకు అదేం కొత్త కాదు. మాకు అన్నిటికంటే తృప్తినిచ్చినటువంటి ఏంటంటే తెలంగాణ ఉద్యమం. ఒక మూడు తరాలుగా అనేక దశాబ్దాలుగా తెలంగాణ కావాలని చెప్పి కొట్లాడుతున్నట్టు ప్రజలకి నాయకత్వం వహించడం అనేది కొంత గౌరవప్రదంగా ఉంటుంది. ఉద్యమం ఎప్పుడు కూడా దానికి స్వార్థం ఉండదు కాబట్టి, మన పర్సనల్ ఎజెండా ఉండదు కాబట్టి ప్రజల బ్రాడ్ యాక్సెప్టెన్స్ ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మధుర క్షణాలను మనం మరవలేము. ఆ తదుపరి మంత్రి పదవులు వస్తాయి, దాంట్లో ఒకరు మంచి నిర్ణయాలు ఉంటే పోడే వాళ్ళు ఉంటారు, మంచిగా పని చేస్తే పోడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని కాకపోతే తిట్టే వాళ్ళు కూడా ఉంటారు, అది వేరే విషయం. కానీ అక్కడ కూడా ఎక్కువ మట్టికి ప్రజల మద్దతు పొందిన వాడిగా ఉన్నట్టుగా భావిస్తూ ఉంటాం.
కరెక్ట్
ఇప్పుడు మల్కాజిగిరి ఎంపీగా డెఫినెట్గా హాఫ్ ఆఫ్ the Hyderabad కాబట్టి, హాఫ్ ఆఫ్ the Hyderabad ఒక 60-70 లక్షల మంది, ఓ 40 లక్షల ఓటుతో ఉన్నటువంటి పార్లమెంట్ కాబట్టి ఇక్కడ దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వాళ్ళు, తెలంగాణ వ్యాప్తంగా కూడా వలస వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉంటారు కాబట్టి వలస జీవుల అడ్డగా ఉండేటువంటి ప్రాంతం కాబట్టి, ఎందుకంటే న్యూలీ ఎక్స్పాండెడ్ హైదరాబాద్ కాబట్టి ఇలా గర్వంగా ఉంటుంది.
కరెక్ట్.
ఇక్కడ పనిచేయడం కూడా కొంచెం గర్వంగానే ఫీల్ అవుతారు. రెండోది అన్నిటికన్నా ముఖ్యంగా ఆనాడేది విద్యార్థి ఉద్యమాల నుంచి మొదలుపెట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్న, మంత్రులుగా ఉన్న, ఇవాళ బీజేపీలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఉన్నా కూడా ఏంటంటే అణగారిన వర్గాల హక్కుల కోసం జరిగేటువంటి ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యమాలకు మా మద్దతు ఉంది.
ప్రతిపక్షంలో ఉన్నారు, అదే తెలంగాణ రాష్ట్రం మీ రోల్ మీరు పోషించారు.
మాకు సంబంధించినటువంటి ఎంత చేతులైతే అంత పనిచేసిన సందర్భాలు ఉన్నాయి.
రాజేందర్ గారు, అప్పుడైనా ఇప్పుడైనా ఉద్యమకారులకు, కార్యకర్తలకు, ఉద్యమాల్లో కీలకంగా ఉన్న వరకు రాజేందర్ అంటే ఒక అండా అనే ఫీలింగ్ ఉండేది. అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులకు. ఇప్పుడు బీసీ ఉద్యమం ప్రధానంగా రాష్ట్రంలో నడుస్తుంది అదే కాబట్టి ఈ ఉద్యమకారులకు కూడా ఈటల రాజేందర్ అండే ఉంది అనే ఒక చర్చ ఉంది. ఏదైనా మీరు ఉద్యమంలో చాలా కీలకం. అయితే ఎందుకు వామపక్ష ఉద్యమాల్లో ఉండి ఆ సిపిఐ, సిపిఎం ఆ వైపు వెళ్లకుండా, ఆ రాజకీయం చేయకుండా రాజకీయ నాయకుడిగా మాత్రం కేసీఆర్ తోటే మొదలుపెట్టారు రాజకీయ ప్రయాణం? అంటే తెలంగాణ కాజ్ ఒక్కటే కారణమా? కేసీఆర్ను కూడా అక్కడ మీరు ఈయన నాయకుడని భావించి ఈయనే కరెక్ట్ అని భావించి వెళ్ళారా?
తెలంగాణ ఉద్యమం కోసం పోయినా నేను. తెలంగాణ ఉద్యమం 1952 ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, చెన్నారెడ్డి గారి నాయకత్వంలో జరిగిన 69 ఉద్యమం, తదుపరి అనేక మంది మేధావులు జయశంకర్ గారి నాయకత్వంలో, ప్రొఫెసర్ నాయకత్వంలో చిన్న చిన్న మీటింగ్సే కావచ్చు, కానీ ఆ దీపం ఆరకుండా, తెలంగాణ రాష్ట్ర సాధన దీపం ఆరకుండా వాళ్ళు నడిపినారు కాబట్టి దానికి ఒక పొలిటికల్ షేప్ వచ్చినప్పుడు మేమందరం కూడా దాంట్లో పోయినాము.
అంటే కేసీఆర్ పై నమ్మకం వచ్చిందా మీకు అప్పుడు చేరేటప్పుడు? అంటే కేసీఆర్ తేగలరు అని ఆ కాన్ఫిడెన్స్తో వెళ్ళారా?
డెఫినెట్గా తేయగలుగుతాము అనే నమ్మకం ఉండే పోయినా నేను.
అయితే రాజేందర్ గారు, నాకున్నది అంటే నిజమో కాదో మీరు చెప్పాలి, ఈటెల రాజేందర్ని బీఆర్ఎస్లో అప్పటి టీఆర్ఎస్లో చేర్చుకోవడానికి ఒక కారణం ఏంటంటే అప్పుడు ఒక భారీ బహిరంగ సభ పెట్టారు, దానికి కావాల్సిన డబ్బులు లేవు కేసీఆర్ దగ్గర, అందుకోసం ఒక బలమైన నాయకుడు ఎవరైనా కావాలంటే తీసుకుందాం, అలా రాజేందర్ డబ్బులతో వచ్చారు బీఆర్ఎస్లోకి, లేదంటే అప్పటి టీఆర్ఎస్లోకి. అంటే ఏమంటారు, నిజమా కాదా ఇది?
తప్పు. నేను సభ పెట్టింది అది జైలు కాలే, సభ పెట్టకముందే జైలు అయినా నేను.
అదే ఆ సభ కోసమే, సభ డబ్బుల కోసం, నిజమా కాదా?
No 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 తప్పు తప్పు.
అంతేనా?
కాకపోతే అప్పుడు రాధాకృష్ణ దేశపాండే అని మా మెదక్ జిల్లా అధ్యక్షుడు ఉండే.
అవును
తెలంగాణ ఉద్యమం నడుస్తున్న క్రమంలో పార్టీ అవసరాల కోసం చందాకు వచ్చేది ఆయన.
అవును.
కాకపోతే నేను కూడా చందాలు అడుక్కొని బతికినాడు కాబట్టి అప్పుడు విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఒక 100 రూపాయలు ఇస్తే సంతోషపడలేం కాబట్టి ఏ ఇంటికైనా పోయి విద్యార్థులుగా మాకు మద్దతు ఇవ్వమని అంటే 5 రూపాయలు ఇస్తే 10 రూపాయలు ఇస్తే ఆ పుస్తకాల మీద రాసి ఆ రిసిప్ట్లు ఇచ్చిన కాబట్టి మేము ఇవ్వకపోతే ఎట్లా ఫీల్ అయ్యేదో మాకు తెలుసు కాబట్టి మేము ఇవ్వగలిగే స్టేజ్లో ఉన్న వాళ్ళం కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు టక్కున ఇచ్చేది, అది తిప్పుకోకుండా ఇచ్చేది, మళ్ళీ రాపోండి లేకపోతే.
ఓకే. అదే అలా ఇవ్వడం వల్ల ఈటెల రాజేందర్ మనకు సహకరిస్తారు ఆర్థికంగా తీసుకుందామనే ఒక రకమైన ఒత్తిడి కేసీఆర్ పై కొంతమంది పక్కన ఉన్న నాయకులు పెట్టారు, దాంతో రాజేందర్ను తీసుకున్నారు అంటే ఏమంటారు?
మా రాధాకృష్ణ దేశపాండే గారు వస్తున్నప్పుడు ఈ చందా కోసం వచ్చినప్పుడు ఇంటరాక్షన్ జరుగుతుంది కదా, మాట్లాడుతున్నప్పుడు మాకు కూడా అంతకుముందు ఉద్యమ వాసన ఉంది కాబట్టి, తెలంగాణ వాసన కూడా ఉంది కాబట్టి న్యాచురల్గానే ఆయన ఆహ్వానించిండు, తీసుకుపోయి పరిచయం చేసిన కేసీఆర్ దగ్గర.
అవును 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 అవును.
అట్లా పైసలు ఆయన చేంజ్ చేసుకోలే, ఆనాడు
అంటే పైసల కోసమే కాకపోయినా ఆర్థికంగా అప్పుడు బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి ఎవరు లేరు పెద్దగా నాయకులు. అలాంటి ఒక ఆర్థికంగా బలమైన నాయకుడు రాజేందర్ అవుతాడని
గట్ల ఆర్థికంగా బలమైన నాయకుడు అవుతాడని చెప్పి జేం చేసుకోలే. కానీ అక్కడి నుంచి వెళ్ళి వచ్చినప్పుడు పర్వాలేదు, మనకు ఉద్యమానికి ఉపయోగపడతాడు, ఉద్యమకారుడు అనేది ఏం చేసుకో
నిజంగా కూడా ఉపయోగపడ్డారు, మీరు చాలా ఉపయోగపడ్డారు. అంటే రాజేందర్ గారు అప్పటి నుంచి మీరు బీఆర్ఎస్ని కేసీఆర్ని దగ్గర నుంచి చూశారు. నిజానికి ఈ రోజు వచ్చిన డబ్బులు రేపు ఏ కార్యక్రమానికి పెట్టాలి, ఇలా అడ్జస్ట్మెంట్లో సాగేది పార్టీ ప్రస్థానం అని అంటారు అప్పట్లో, నిజమేనా అది?
అంటే జేబులో రూపాయి ఉండకపోవు, కానీ ప్లాన్ మాత్రం గొప్పగానే ఉంటుండే.
అదే గొప్ప.
ఆశయం గొప్పది కాబట్టి, అనేక వర్గాల పైన అండ ఉంది కాబట్టి దాన్ని నడపగలను తప్ప కేవలం పైసలుంటే మాత్రమే తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయింది, పైసలే కీలకమైనది అయితే తప్పు. పైసలు ఉండి మొదలుపెట్టలే ఆయన
అంటే ఉద్యమం నడపడానికి రూపాయి రూపాయి కోసం చాలా కష్టపడే వాళ్ళని అనేది అది.
కష్టపడ్డాం. కష్టపడే మామూలు కష్టం కాదు, ఇక చాలా కష్టపడేవాళ్ళు.
అదే ఈవెన్ కరీంనగర్ బై ఎలక్షన్ కేసీఆర్ 2 సార్లు నిలబడితే కూడా చాలా ఇబ్బంది పడ్డట్లు అప్పుడు.
అనేక సందర్భాల్లో కార్యక్రమాలలో డబ్బులు అప్పులు తెచ్చి డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళకు ఇవ్వకుండా ఇబ్బంది పడ్డ సందర్భాలు అనేక ఉన్నాయి.
అవును.
అదొక పెద్ద గాథ. ఇప్పుడు మీరు చెప్తున్నది అది పెద్ద సబ్జెక్టు తెలంగాణ ఉద్యమంలో.
అవును.
ఉద్యమం నడుస్తూ ఉంటుంది, అక్కడ వెహికల్స్ కావాలి, భోజనాలు కావాలి, ఇవన్నీ అనేకం ఉన్నాయి.
తిండి పెట్టడానికి కూడా డబ్బులు ఉండవు. అవును.
ఇక అది చెప్పడానికి లేదు. కానీ మొత్తం మీద అయితే అంత కష్టపడ్డా, ఆకలితో ఉన్న, దుఃఖంతో ఉన్న మాత్రం తృప్తి మాత్రం ఉండే. ఎందుకంటే ఒక ఆశయం కోసం కొట్లాడుతున్న తృప్తి మాత్రం ఉండే.
అయితే రాజేందర్ గారు, ఒకవేళ మీరు తెలంగాణ ఉద్యమం లేకపోయినా కేసీఆర్ వైపు వెళ్ళకపోయినా రాజేందర్ గారు ఏమయ్యేవారు ఇప్పుడు అంటే ఏం చెప్తారు?
నేను మంచిగా ఒక పోల్ట్రీ ఫామ్లో అప్పటికే నాకు 12-13 లక్షల కోళ్ళు ఉండే.
బిజినెస్ మ్యాన్ ఉంది అప్పటికే, మీరు చాలా ఫైనాన్షియల్గా సౌండ్ అప్పటికే,
నేను ఫస్ట్ ఎలక్షన్లో ఆస్తులు డిక్లరేషన్ ఉంటుంది.
అదే కంటిన్యూ చేసేవారు. అవును.
నేను 247 ఎకరాల భూమిని డిక్లేర్ చేసినప్పుడు నేను 247 ఎకర్స్ ల్యాండ్ ఉన్న వాడిని.
ఎంత ఎంత 247 ఎకర్స్ అప్పుడే ఫస్ట్ అఫిడవిట్లో.
అందుకనే నేను చెమట బిందువుల మీద నిర్మాణమైన నేను స్వయంగా వచ్చిన ఉండం కాబట్టి సరే అదొక చరిత్ర. తప్పకుండా పెద్దవాడిని అంటే డబ్బులలో పెద్దవాడిని అయ్యేటట్టు కావచ్చు, బిజినెస్లో పెద్దవాడిని,
ఇంత గుర్తింపు ప్రజల్లో రాకపోయేదేమో.
ఇంత గౌరవం ఇంత గుర్తింపు ఉండేది కాకపోవచ్చు.
కేసీఆర్కి దాదాపు చాలా నమ్మిన బంటు నాకు తెలిసి హరీష్ రావు కేటీఆర్ కంటే కూడా మీరు చాలా సన్నిహితంగా ఉన్నారు కేసీఆర్తో ఆ ఉన్న టైంలో, మొదట్లో ఉద్యమంలో, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక కూడా కొద్ది రోజుల పాటు.
అవును,
అంటే దూరం కావాల్సిన సందర్భం, ఆ సందర్భం అందరికీ తెలుసు. ఆ టైంలో మీకు ఏమనిపించింది? అంటే ఇన్ని రోజులు ఉన్న కేసీఆర్ నన్ను మోసం చేశాడు అనిపించిందా, లేకుంటే బాధ అనిపించిందా, మీకు ఏమనిపించింది అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా 2014 వరకు మాతో సన్నిహితంగానే ఉండేది, అందరం కలిసి ఉద్యమాలు నడిపడం, కలిసి నిర్ణయాలు తీసుకుని ఇవన్నీ ఉండే, ప్రజాస్వామికంగా ఉండేవి.
అవును.
ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయినో వారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం తానే నడపాలి, మొత్తం
అంటే సెకండ్ టైం అయ్యాక ఫస్ట్ టైం అయ్యాక మీరు అనేది
ఫస్ట్ టైం ఉన్నప్పుడు కూడా కొన్ని చేసిండు.
చేసారా? 14లో.
ఫస్ట్ టైం ఉన్నప్పుడు కూడా కొన్ని నిర్ణయాలు ఏవైతున్నాయో అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ప్రయత్నం ఉన్నప్పటికీ, తెలంగాణ భవిష్యత్తు మంచిగా నిర్మాణం కావాలని చెప్పి ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. 3 ఎకరాల భూమి ఉంది, దళితులకు 3 ఎకరాల భూమి, అది ఆచరణ సాధ్యమయ్యేది కాదు.
అవును. కాదు.
డబుల్ బెడ్రూమ్లు ఒకే దగ్గర కట్టి నేనే ఇస్తా అనేటువంటిది అది అంత ఈజీ కాదు.
అంటే మీరు రాజేందర్ గారు, మీరు చాలా సీనియర్ పొలిటీషియన్, చాలా సన్నిహితుడు. అలాంటి తప్పుడు నిర్ణయాలప్పుడు మీరు ఏం సలహాలు ఇవ్వలేదా?
తప్పకుండా చెప్పేది మేము. చాలామంది బయట అనుకున్నట్టుగా కేసీఆర్ ఏది చెప్తే కదా గొర్రె లెక్క తలూపింది అని చెప్పేది అంటారో తప్పు.
అనుకుంటారు.
చాలామంది, నేనే కాదు, హరీష్ రావు గారు చెప్పేది,
కేసీఆర్ కూడా వింటారు కదా జనరల్గా. అంటే మీరు చెప్పింది అమలు చేస్తారా లేదా కానీ వింటారు,
అంటే నాకంటే మీకు ఎక్కువ తెలుసా అనే భావన మాత్రం బలంగా ఉండేది.
ఆ భావన ఉంటుంది.
ప్రాక్టికల్గా సాధ్యం కాదు. రెండోది ఏంటంటే కొంచెం అందరిని అడిగి తీసుకోవాల్సింది. ఒక ఎగ్జాంపుల్ చిన్నది చెప్తా, అంటే చాలాసార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నాను. కొత్తగా గవర్నమెంట్ వచ్చింది, ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసిండ్రు, డబుల్ బెడ్రూమ్లు పేదలకు ఎట్లా కట్టియాలని దాని మీద. నేను, హరీష్ రావు గారు, కడియం శ్రీహరి గారు, తర్వాత హౌసింగ్ మినిస్టర్ అప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి గారు, అందరితో ఒక కమిటీ వేసిండు. కమిటీ వేసి రిపోర్ట్ రాకముందే పాలసీ ప్రకటించేసిండు. పాలసీ కోసమే కమిటీ వేసిండు.
కమిటీ.
కమిటీ రిపోర్ట్ ఇవ్వకముందే పాలసీ డిక్లేర్ చేసి పడేసిండు. ఓ ఇట్లాంటివి చాలా సంఘటనలు ఉండే. అట్లాంటప్పుడు నొచ్చుకునేది కొంచెం, నీకేమైంది అనేది. ఇప్పుడు మీరు ఆర్థిక మంత్రి ఉన్నా, మీకు తెలుసు, ఈటల రాజేందర్ గారు లేకుండానే ఆర్థిక సమీక్షలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి వార్తలు వచ్చాయి.
వార్తలు వచ్చినాయి, చాలా వచ్చినాయి.
ఇప్పుడు ఆర్థిక మంత్రి జనరల్గా ఏంటంటే పాత సాంప్రదాయం ప్రకారంగా ఒక 2 నెలలు 3 నెలలు ముందు బడ్జెట్ ప్రిపరేషన్ కన్నా ముందు పాత బడ్జెట్ అలొకేషన్స్ ఎట్లా ఖర్చు అయినాయి, ఖర్చు కాకుండా ఎక్కడ ఉన్నాయి, కారణాలు ఏంటి, ఇవన్నీ సమీక్ష చేసుకొని మళ్ళీ కొత్త బడ్జెట్ రూపకల్పన చేసేది.
అవును అవును అవును.
ఇక వారేంటి అవన్నీ ఎందుకు, చిన్న రాష్ట్రం చిన్న గింత అంత ఉంటుంది, దా కూర్చోబెట్టి అని దొడ్డి పెడుతుందా, ఆయనకు ఒక అలవాటు కదా, దొడ్డి పెట్టు అందరి పిలువు చక్కగా నేను చెప్తా అంటే రాసుకొని చేసిపోవడానికి అట్లా అట్లా చేసిండు.
నడవని ఏదో కానీ.
అంటే నీకు ఎంత తెలివి ఉన్నప్పటికి కూడా, నువ్వు ముఖ్యమంత్రి అయినప్పటికి కూడా కొన్ని వ్యవస్థలు కొన్ని సిస్టమ్స్ ఉండే ఆ స్పాయిల్ చేయొద్దు.
వినాలి. అవును.
దాని డెకోరం కానీ, దాని డిగ్నిటీ కానీ, దాని రెస్పాన్సిబిలిటీ కానీ ధ్వంసం చేయొద్దు. ధ్వంసం చేసేసి అప్పుడప్పుడు ఇంతెందుకు మనం బడ్జెట్ మీద సమాధానం చెప్పాలి. ఒక్కోసారి మీకేం చెప్పొస్తుందా మీరే చెప్తా అని కూడా చెప్తారు.
కేసీఆర్ చెప్పేవాళ్ళు.
ఇట్లాంటి అనేక ఉన్నాయి ఆయనకు. అంటే ఎందుకో అన్నీ నేనే నడపాలనేటువంటి ఒక చెడు ఆలోచన.
అంటే ఉద్యమ సమయంలో కూడా అలా ఉండేదా రాజేందర్ గారు?
ఉద్యమ సందర్భంలో ఉంటేనేమో ఉద్యమాలలో మీకు తెలుసు, వీరు చెప్పింది ఒకటైతే గ్రౌండ్ మీద ఇంకొకటి ఉంటుంది, మీ గ్రౌండ్ని ఆచరించి వచ్చే తప్ప వీరు చెప్పింది ఆచరించకపోతారు.
అక్కడికక్కడికి మార్చేసేవాళ్ళు మీరు యాక్టివిటీ.
అంటే అక్కడ అట్లా ఇక్కడ అట్లా కాదు కదా.
అవును. సందర్భానుసారం.
ఇప్పుడు ఉద్యమాలనేమో దానికి స్వార్థం లేదు.
కరెక్ట్.
వారు కూడా ఎప్పుడు తృప్తి పడేది, ఆయన కూడా ఏముండే తెలంగాణ రావాలనేటువంటి కమిట్మెంట్ ఉండే కాబట్టి మేము ఫీల్డ్ మీదకి పోయినప్పుడు వారితో రూమ్లో డిస్కస్ చేసి ఏ నిర్ణయం అయితే తీసుకున్నామో దానికి భిన్నంగా అక్కడ ఉంటే మేము ఆచరించినాము.
కరెక్ట్. అదే అంటే ఉద్యమంలో అంటే మనం ఇలానే వెళ్ళాలి, ఇలానే చేయాలని రూల్స్ ఉండవు. కానీ ప్రభుత్వంలో ఉంటాయి కదా!
ప్రభుత్వం ఎగ్జాక్ట్లీ మేము ఒక ధర్నా పోతాం, గిట్ల గిట్ల చేయాలని పోతాం, అక్కడ సాధ్యం కాదు, ఇంకో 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 ఇంకోటి మార్చుకొని పోతాం.
అదే. కరెక్ట్. అవును. ఆడ కాదు. ఇంకో దిక్కెళ్తారు. అవును. అవును.
కానీ ఇక్కడ ఏమైపోతుందంటే ముఖ్యమంత్రిగా చీఫ్ సెక్రటరీ గారికి కానీ, ముఖ్యమంత్రిగా నేరుగా మంత్రుల డిపార్ట్మెంట్కి నాయకత్వం వహించే సెక్రటరీలు ఎవరైతే ఉంటారో ప్రిన్సిపల్ సెక్రటరీలు, వాళ్ళకు నువ్వు గిది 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 అని చెప్పి డైరెక్షన్ ఇచ్చాడు, వాళ్ళు కదలరు మెదలరు, మంత్రులకు విలువ ఇచ్చే ప్రసక్తి లేదు.
అవును. అవును. కరెక్ట్.
అట్లనే కదా మొత్తం కాన్సన్ట్రేట్ అయింది.
అంటే రాజేందర్ గారు మరి అప్పుడు అంటే కేసీఆర్ ప్రధానంగా అలాంటి విధానాల్లో వెళ్తున్నప్పుడు మీరు కాకుండా ఇంకెవరన్నా చెప్పేవారా? ధైర్యం చేసేవాళ్ళా?
అందరు చెప్పేవాళ్ళు, హరీష్ అందరు చెప్పేవాళ్ళు, చాలామంది చెప్పేవాళ్ళు, దేని దానికే.
ఇది కరెక్ట్ కాదని? హ్మ్.
కానీ నేను హరీష్ రావు చెప్పేవాడు, కేటీఆర్ గారు కూడా చెప్పేవారు, వినకపోయింది.
హ్మ్. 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 కానీ వినరు. హ్మ్.
అంటే అంతిమంగా ఆయనకు ఒకటే భావన ఉండే, నేనా మీరా అనేది లాస్ట్.
హ్మ్.
ఆ వీటో పవర్ ఉంటాయి కదా, మీరే సార్ అనేది మేము అట్లా.
అంతే కదా! అంతే ఎవరైనా అదే కదా! తప్పదు. నాయకుడు బాస్ is boss అంతే.